Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయిని సేవించిన ఐదు మందిని, వారి నుండి అరవై ఐదు గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్న ఆత్మకూరు పోలీసులు. ఆత్మకూరు పోలీస్ సర్కిల్ కార్యాలయంలో స్థానిక సీఐ గంగాధర్, ఎస్ఐలు రాజేష్, సాయి ప్రసాద్, శ్రీనివాసులు రెడ్డితో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించిన ఆత్మకూరు డీఎస్పీ కె వేణుగోపాల్ ముద్దాయిలను వారి నుండి స్వాధీనం చేసుకున్న గంజాయిని విలేకరుల సమావేశంలో చూపించిన అనంతరం డీఎస్పీ వేణుగోపాల్ మాట్లాడుతూ, ఆత్మకూరు పట్టణ శివారులో గంజాయి సేవిస్తున్న ఐదు మందిని అదుపులోకి తీసుకుని వారి వద్ద అరవై ఐదు గ్రాములు ఉన్న మొత్తం పదమూడు గంజాయి ప్యాకెట్లను స్వాధీనం చేసుకుని వారిపై కేసులు నమోదు చేసినట్లు తెలిపిన డీఎస్పీ వేణుగోపాల్, ఆత్మకూరు డివిజన్ పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్లలో గంజాయిపై ప్రత్యేక నిఘా బృందాన్ని ఏర్పాటు చేశామని, గంజాయి అమ్మినా గంజాయిని తాగినా నేరంగా పరిగణిస్తూ వీరిపై కేసు నమోదు చేస్తున్నట్లు వారు తెలిపారు. గంజాయి సేవించిన వీరిని అదుపులోకి తీసుకుని గంజాయిని వీరికి విక్రయించిన వారి వివరాలు కూడా సేకరిస్తున్నట్లు డీఎస్పీ తెలిపారు. యువత గంజాయి సేవించి భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, తమ బిడ్డల కదలికలపై వారి తల్లిదండ్రులు కూడా నిఘా ఉంచాలని డీఎస్పీ సూచించారు.
ఈ మాదక గంజాయి నిర్మూలించే భాగంగా మా నెల్లూరు నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి కృష్ణ కృష్ణకాంత్ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు మా సి గంగాధరరావు మరియు వారి ఎస్ఐస్ వారి సిబ్బందికి రాబడిన సమాచారం మీద ఎక్కడో కొంతమంది వ్యక్తులు గంజాయి తాగుతున్నారని చెప్పి రాబడిన సమాచారం మీద ఈరోజు ఐదు మందిని గంజాయి తాగుతున్న ఐదు మంది వ్యక్తులను అరెస్ట్ చేయడం అయింది. వాళ్ళ పేర్లు వచ్చేసి సుబ్బాని, తరుణ్, మౌలాలి, మాలకొండయ్య. వీళ్ళ ఐదు మంది గంజాయి తాగుతూ ఉంటే వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు విచారించగా వాళ్ళు ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఏరే ఒక బాదుల్లా, చిన్న బాదుల్లా అనే వ్యక్తి మాకు అమ్మినాడు, పక్క నుంచి తెచ్చుకొని మేము తాగుతున్నామని చెప్పి వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ మేరకు తిరిగి అతన్ని కూడా అరెస్ట్ చేసి అతని దగ్గర ఉన్న ఒక ఎనిమిది వందల గ్రాముల గాంజా మరియు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ ఐదు మంది తాగేటువంటి వారి దగ్గర వాళ్ళ ప్యాకెట్లు పదమూడు ప్యాకెట్లు, అగ్గిపెట్టె, ఐదు సెల్ ఫోన్లు అందరినీ సీజ్ చేయడం ఇది వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. రిమాండ్ పంపుతాము. ముఖ్యంగా నేను ప్రజలకు విన్నవించేది ఏంటంటే ఈ గంజా విషయంలో ప్రతి ఒక్కరూ ఈ నిర్మూలించే దాంట్లో భాగంగా అందరూ కూడా భాగస్వాములు కావాలా. ప్రెస్ కానీ, తల్లిదండ్రులు కానీ, కాలేజెస్లో యాజమాన్యం కానీ, అదేవిధంగా ఎన్జిఓస్ కానీ అందరూ కూడా దీనిలో భాగస్వాములై సమాజంలో దీన్ని నిర్మూలించాలని అందరూ కృషి చేయాలని చెప్పి ఈ విధంగా ఇప్పుడు అందరికీ తెలియజేసుకుంటున్నాను. దీన్ని ఈ రోజే కాదు, ఇది కంటిన్యూ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం కూడా దీని మీద చాలా కఠినంగా ఉంది. ఈగల్ అనే ఒక డిపార్ట్మెంట్ ఫామ్ చేయడం జరిగింది. కాబట్టి దీన్ని భవిష్యత్తులో కంటిన్యూ చేస్తాము, అందరినీ భాగస్వాములు చేస్తాం. పబ్లిక్ కూడా దీన్ని నిర్మూలించడానికి అన్ని విధాలా కృషి చేస్తాం. ఈ విషయంలో మా గంగాధరరావు, వాళ్ళ ఎస్ఐ జిలాని, సాయి, మా శ్రీనివాస్ రెడ్డి అందరూ కూడా వాళ్ళ సిబ్బంది చాలా అద్భుతమైన వర్క్ చేశారు. వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. వాళ్ళ సంబంధించి కొంత రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.